ఈ సృష్టిలో అన్నిటికంటే శ్రేష్టమైనది ఏది? డబ్బు శ్రేష్టమైందా? అందం శ్రేష్టమైందా? యవనం శ్రేష్టమైందా? ఆస్తిపాస్తులు శ్రేష్టమైనవా? బలం శ్రేష్టమైందా? ప్రేమ శ్రేష్ట? అందరూ చూడాలి, ఏది శ్రేష్టమైనది? ప్రేమ శ్రేష్టమైనదా? కొంతమంది అడుగుతారు, సార్ పైసామే పరమాత్మ అంటారు, డబ్బులు డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే, డబ్బు చాలా శ్రేష్టమైంది అని కొందరు అంటారు. ఇంకొందరు జ్ఞానం చాలా శ్రేష్టమైంది అంటారు. వాటిని నేను తక్కువ చెప్పట్లేదు, అవి శ్రేష్టమైనవే. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిని వెతికినా, బైబిల్ వెతకటమే కాదు, మానవ జీవితాన్ని వెతికి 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 తరచి చూస్తే ఈ సృష్టిలో ధనం కంటే, అందం కంటే, జ్ఞానం కంటే ప్రేమ చాలా శ్రేష్టమైనది. ప్రేమ చాలా శ్రేష్టమైనది. ప్రేమను జ్ఞానాన్ని గురించి పౌలు గారు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఇలా అంటాడు, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ మీరు తెలుసుకోవాలని మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. తెలుసుకోవటమే కాదు, ఆ ప్రేమ యందు మీరు వేరుపారి ఆ ప్రేమలో స్థిరపడాలి అని మోకాళ్ళుని దేవుని సన్నిధిలో నేను ప్రార్థిస్తున్నాను అంటాడు. క్రీస్తు ప్రేమ తెలుసుకోవాలి అని చెప్తే బాగుండేది, కానీ దాని ముందు ఏమంటాడో తెలుసా? జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ. మిమ్మల్ని అడుగుతా, జ్ఞానం గొప్పదా, ప్రేమ గొప్పదా? ఆ ప్రేమ కూడా ఏ ప్రేమ? లోక ప్రేమ కాదు. క్రీస్తు ప్రేమ జ్ఞానానికి మించింది. ఎందుకు జ్ఞానానికి మించింది ప్రేమ? లేఖనాల్లో చూస్తే జ్ఞానం ఒక వ్యక్తిని గొప్పవాడిగా నిలవబెడుతుంది. ఆ జ్ఞానం ఆ వ్యక్తిని మంచివాడిగా నిలవబెట్టకపోవచ్చు. అగైన్, జ్ఞానం ఒకరిని గొప్పవాడిగా నిలవబెట్టవచ్చు, కానీ మంచివాడిగా నిలవబెట్టకపోవచ్చు. ప్రేమ ఎలాంటి వ్యక్తినైనా ప్రజల మధ్యలో మంచి వ్యక్తిగా నిలవబెడుతుంది. ఆమేన్ చెప్దాం, చెప్దాం గట్టిగా ఆమేన్. జ్ఞానం కొన్నిసార్లు ఉప్పొంగ చేస్తుంది. నేను ఎంత జ్ఞానవంతున్నో తెలుసా, నేను ఎంత తెలివి కలిగిన వాడినో తెలుసా, నాకు ఇచ్చిన మేధస్సు ఎంత గొప్పదో తెలుసా అని కొన్ని సందర్భాలలో జ్ఞానం ఒక వ్యక్తిని ఉప్పొంగ చేస్తుంది. ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. జ్ఞానం కలిగిన వాడు చదువురవుతాడు, సంస్కారవంతుడు కాకపోవచ్చు, ప్రేమ కలిగిన వాడు సంస్కారవంతుడు అవుతాడు. నేనంట, చదువు గొప్పదా సంస్కారం గొప్పదా? రెండూ గొప్పవే, నేను కాదు అన్ను. కానీ చదువుకు మించి సంస్కారం గొప్పది. సంస్కారం నేర్పని చదువు, సంస్కారం లేని జ్ఞానం ఒక పశువుతో సమానం. దైవజన్మ, ఈ సృష్టిలో అన్నిటికంటే, అందం కంటే, ధనం కంటే, జ్ఞానం కంటే, బలం కంటే క్రీస్తు ప్రేమ బహు గొప్పది. ఆ ప్రేమ యొక్క గొప్పతనాన్ని అపోస్తులైన పౌలు వారు ఎరిగి, చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం కూడా చూపించు తమ్ముడు. నాతో కలిసి అందరూ పెద్దగా చెప్పండి. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరు పారి వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకున్నట్టుకును. ఇక్కడి నుంచి పెద్దగా చెప్పండి, జ్ఞానమునకు మించిన, ఇంకోసారి, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. అపోస్తులైన పౌలు మోకాళ్ళుని ప్రార్థించాడు. గతంలో చెప్పాను, గత ఆదివారం చెప్పాను, యూదులు నిలవబడి ప్రార్థించడానికి ఇష్టపడతారు. మోకాళ్ళుని ఏదో కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లోనే ప్రార్థిస్తారు అలా. అయితే పౌలు వారు ఎప్పుడు ప్రార్థన చేసినా మోకాళ్ళునే ప్రార్థించేవాడు. ఎందుకంటే యూదులకు అప్పుడప్పుడు ప్రత్యేక సందర్భాల్లో మోకాళ్ళు ఊనుతూ ఉంటే, అపోస్తుడైన పౌలు వారికి ప్రార్థించే ప్రతి సందర్భాన్ని ఒక ప్రత్యేకమైన దానిగా ఎంచాడు. సరే, మోకాళ్ళుని దేని కొరకు ప్రార్థించాడు? సహజంగా మనం ఎప్పుడైనా మోకాళ్ళుని కానీ సాష్టాంగపడి కానీ గుండెలు బాదుకుంటూ దేవుని దగ్గర ఏడ్చేది కానీ మనకు కష్టం కలిగినప్పుడు ఏడుస్తాం, తప్పేమీ కాదు. ఆ కష్టంలో నుంచి బయటకు రావటానికి ఏడుస్తాం, అది తప్పేమీ కాదు. ఇంకా మీరు చెప్ప మీకు చెప్పాలంటే అమ్మా, మీకు బాగా ప్రార్థనలో ఏడుపు ఎప్పుడు వస్తుందో చెప్పంటారా? అఫ్కోర్స్ స్త్రీకి దేవుడిచ్చిన సహజ సిద్ధమైన కృప ఏడుస్తూ ప్రార్థన చేయటం. కానీ ఆ ఏడుపు స్థాయి ఇంకెక్కువ పెరగాలనుకోండి, బ్రదర్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎంత మాటని పెటామని ఒక దెబ్బ కొట్టి, సుభాషిని ఓ దెబ్బ కొట్టి, ఎప్పుడన్నా కొట్టాడు తమ్ముడు? నువ్వే కొట్టావా? ఒరే రైట్, ఓ దెబ్బ కొట్టి సాయంత్రం వచ్చిన తర్వాత నీ పని చెప్తా నాకు అని అని వెళ్ళిపోయాడు అనుకో. ఇక చూడండి, అప్పుడు మోకరిస్తేనండి ట్యాప్ ఓపెన్ చేస్తే బడబడ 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 నీళ్లు గారినట్లుగా అప్పుడు ఏడ్చే ఏడ్పు ఎంత అంత కాదు. అలాగనప్పుడు ఏడవకూడదు అనేది కాదు నా అభిప్రాయం. పౌలు ఏడుస్తుంది దేని కొరకు తెలుసా? సంఘం క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి. తెలుసుకోవటమే కాదు, ఆ ప్రేమలో వేరు పారాలి. వేరు పారటమే కాదు, ఆ ప్రేమలో సంఘం స్థిరపడాలి. ఆమేన్ చెప్తాం. చూడండి, తను అడుగుతున్న ఆధ్యాత్మిక విషయాలు. ఏ ప్రేమను తెలుసుకోవాలి? లోకంలో ఉంటాయి రకరకాల ప్రేమలు. యవన బిడ్డల మధ్య ఉండే ప్రేమ, తల్లిదండ్రుల మధ్య ఉండే ప్రేమ, అన్నదమ్ముల మధ్యలో ఉండే ప్రేమ, అక్కచెల్లెళ్ళ మధ్యలో ఉండే ప్రేమ, మనుషుల మధ్యలో ఉండే ప్రేమను తెలుసుకోవాలి అని అంటలా ఏమంటాడో తెలుసా? క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు. అది ఎవరికి పడితే వాళ్ళకి తెలియదట. ఆ ప్రేమను తెలుసుకోవటానికి కూడా ఒకడికి శక్తి కావాలట. ఎవరికి పడితే ఆ ప్రేమ అర్థం కాదు. ఆ ప్రేమ తెలుసుకోవటానికి కూడా ఒకడికి శక్తి కావాలి. ఏ ప్రేమ చెప్పాలి? గమనించండి, యవన భార్య ప్రేమికుల మధ్యలో ఉండే ప్రేమ కాదు. ఈ మాట బాగా వినండి. అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెలు, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో ఉండే ప్రేమ కాదు. సహజంగా ఈ లౌకికమైన ప్రేమలు ఎలాంటివంటే, పెట్టిన రోజు పెళ్లి పాట పాడతాడు, పెట్టని రోజు సావు కాట, సావు పాట కాదు, పెండాకూడు పాట. దానికి ఒక సపరేట్ సాంగ్ ఉంటుంది. పెట్టిన రోజు పెళ్లి పాట పాడతాడు, పెట్టని రోజు పెండాకూడు పాట పాడతాడు. లోకంలో ఏ ప్రేమైనా ఆశించి ఎదుటివాడిని ప్రేమిస్తాయి. లోక ప్రేమలు ఎలాంటివో తెలుసా? ప్రేమతో ప్రారంభమై లోకపు ప్రేమలు పగతో ముగించబడతాయి. ఆ మధ్య నాగర్ కర్నూలు ప్రాంతంలో స్వాతిరెడ్డి అనే ఒక అమ్మాయి సుధాకర్ రెడ్డి అనే ఒక యవ్వనబ్బాయిని ప్రేమించి ఇంటి వారిని పెద్దలను ఎదిరించి వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. మీరు గమనించండి, మీలో ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటే తస్మాత్ జాగ్రత్త. తెలిసో తెలియకో ఒక పొరపాటు జరిగింది. మీ వివాహ బంధం చనిపోయే ఆఖరి క్షణం వరకు ఆ పవిత్రమైన ప్రేమ పునాదుల మీద కట్టబడినట్లుగా దేవుని దయను మరెక్కువగా మీరు కోరుకొందురుగాక. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రేమ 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 అని ప్రేమించుకున్న వ్యక్తులు ముగింపులో ఒకరినొకరు చంపుకునే స్థితికి దిగజారుతారు.
ఎందుకు దిగజారుతారో తెలుసా? ఇప్పుడు ప్రేమకు పెళ్లికి ముందు ప్రేమించుకున్నారు. పెళ్లికి ముందు ప్రేమించుకున్న తర్వాత ఇక పెళ్ళైన తర్వాత ప్రేమించడానికి ఏముంది? అయిపోయింది, ఆవిరైపోయింది. అందుకని ఒక భక్తుడు అంటాడు, నేను ప్రేమించి పెళ్లి చేసుకోను కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమిస్తాను అన్నాడు. ఒక్కడు కూడా ఆమె చెప్పలా. అంటే మీకు మొదటిదే ఇష్టం, ఆ తర్వాత కొట్టుకొని సావండి అని నేను అనను, అంత ప్రమాదం ఉంటుంది. వింటారా? ఆ భక్తుడు అంటాడు, నేను ప్రేమించి పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకున్న తర్వాత నేను ప్రేమిస్తాను. సరే, వాళ్ళిద్దరు పెద్దల్ని ఎదిరించి ప్రేమించి మొత్తానికి పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ మోసు తీరిపోయింది. వినటానికి ఇబ్బందిగా ఉన్నా చెప్తాను. ఆ వ్యామోహపు కోరికలు తీరిపోయాయి, ఆ శరీరపు దురాశలు తీరిపోయాయి, తీర్చుకోవలసిన కామాభిలాషలు తీర్చుకున్నారు. ఇక ఒకరి మీద ఒకళ్ళు ముఖం ఒత్తేటట్లు అయిపోయింది. ఈ అమ్మాయి ఈలోపు ఇంకొకరిని ప్రేమించడం ప్రారంభించింది. అరే అసలు అది ప్రేమించడం ఏంటి? ప్రేమ అనే ఆ పదం ఎంత పవిత్రమైంది. పెడదారి పట్టడం ప్రారంభమైంది. విచిత్రం ఏంటో తెలుసా? తనను తనవాడిగా చేసుకోవటానికి ఈ అమ్మాయి సినిమాలో కూడా ఇంత మోసం జరగదేమో, సినిమాలో కూడా ఇన్ని మలుపులు ఉండవేమో. ఏం చేసిందో తెలుసా? భర్తను చంపేసింది. ఇందులో పెద్ద మలుపే ఉందన్నా అని అంటారా? భర్తను చంపి తగలబెట్టేసింది. అన్న ఇందులో విచిత్రం ఏముందన్న, చాలా చోట్ల జరిగింది కదా అని అంటారా? ఆ తర్వాత ఏం చేసిందో తెలుసా? ఆ ప్రియుడు ఉన్నాడే, ఆ ప్రియుడి ముఖం మీద యాసిడ్ పోసి, ఆ ప్రియుడి ముఖం మీద యాసిడ్ పోసి, ఆ యాసిడ్ పోసిన ప్రియుడిని తీసుకొచ్చి అత్తమామలతో చెప్తుందట, ఎవరు అనుకున్నారు? మీ కొడుకే, నేనే యాసిడ్ పోసా. కొడుకా ఆ ఎత్తు అంతే ఉన్నాడు, ముఖం చూస్తే ఏదో అయిపోయినట్లుంది, నేనే కోపంతో పగ తీర్చుకోవటానికి యాసిడ్ పోసా, కొడుకు బ్రతకాలంటే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంది. వాడిని బ్రతికించుకోవటానికి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. కొన్ని వారాల తర్వాత కోలుకున్నాడు. గమనించండి, వీళ్ళ కొడుక్కి టీ తాగటం అలవాట్లేదు. వీడికి టీ అంటే పిచ్చి ప్రేమ అంట. మమ్మీ టీ తీసుకురా, మమ్మీ టీ తీసుకురా అంటున్నాడంట. అరే ఆడికి టీ ఇష్టం లేదే, వీడి టీ అంటాడేంటి? డౌట్ పడి ఏమోలే యాసిడ్ పడి ముఖం మారినట్లు కూడా అలవాట్లు కూడా మారిపోయినాయి ఏమో తీసుకొచ్చారు. ఇంతకు మునుపు ఉన్న కొడుకు వాడికి మాంసం అంటే ఇష్టం లేదు, వీడికి మొక్కలేందే విచిత్రం, వీడికి మొక్కలేందే ముద్ద దిగట్లేదంట. అరే వాడికి అసలు ఆ మాంసం పడదు కదా, ఈడేంటి మాంసం మొక్క, ఏమోలే యాసిడ్ పడిన తర్వాత ముఖం మారిపోయినట్లు కూడా అలవాట్లు కూడా మారిపోయినాయేమో అని అనుకొని కాంప్రమైజ్ అయిపోయారు. ఆ తర్వాత ఎవరైనా బంధువులు వస్తే బాబాయిని పట్టుకొని మామయ్య బాగున్నాం అంటున్నాడట. ఒరేయ్ నీకు మామయ్య ఎట్లా అవుతాడు, బాబాయ్ కదా అంటే సారీ సారీ మర్చిపోయాను మర్చిపోయాను అంటున్నాడట. ఈలోపు ఎవరైనా వస్తే అత్తయ్య వస్తే అత్తయ్యని పట్టుకొని అక్క బాగున్నావా అంటున్నాడట. ఒరే అత్తను ఏమిరా ఇదని డౌట్ పడి మొత్తానికి పోలీసు వాళ్ళకి ఇన్వెస్టిగేషన్, అయ్యా మా కొడుకో కాదు డౌట్గా ఉంది, కాస్త ఇబ్బందిగా ఉంది, కొంచెం ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్తే ఏలు ముద్రలు ఉంటాయి కదా, ఏలు ముద్ర ఇప్పించారట. కొడుకు ఏలు ముద్ర కాదు. పోలీసు వాళ్ళకు డౌట్ వచ్చింది, అసలు మీ కొడుకేనా వీడు? మాకున్న డౌట్ కూడా అదే కదయ్యా, అందుకే కదా కంప్లైంట్ చేసింది. మొత్తం ఇన్వెస్టిగేషన్ చూస్తే చేస్తే వాడు అమ్మాయి ప్రియుడట. చూసారా చూసారా ప్రేమ చివరికి ఏమైపోయింది? లోకపు ప్రేమలు ఎప్పుడైనా ఎక్కడైనా పగతో ముగించబడతాయి. లోకపు ప్రేమలు విషాదంతో ముగించబడతాయి. లోకపు ప్రేమలు ఏ రోజుకైనా చేదైనా అనుభవాలతో ముగించబడతాయి. మీరు ఎక్కడైనా చూడండి, ప్రారంభంలో మేము ప్రేమించుకున్నామని పెళ్లి చేసుకున్న ఏ భార్యాభర్తలనైనా చూడండి, seventy five percent failured families. అందుకనే ఈ ప్రేమల మోజులో పడద్దు. క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకోండి. తెలుసుకోవటమే కాదు, ఆ ప్రేమ లోతు ఎంతో, ఎత్తెంతో, వెడల్పెంతో, పొడివెంతో ఆ ప్రేమ లోతు తెలుసుకొని ఎంత లోతుకు వెళ్ళరగలరో అంత లోతుకు ఆ ప్రేమలో, ఆ ప్రేమ లోతుకు వెళ్ళి ఆ ప్రేమలో మీరు స్థిరపడి క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారిగా మీరు మార్చబడుతారు కాక. అటుగా చెప్దామా ఆమేన్. ఓ భిక్షగాడు వచ్చి అడిగాడట, twenty rupees please, twenty rupees please, twenty rupees please. అది ఫిగర్ చెప్పి అడుక్కుంటున్నాడంట. ఏం చెప్పి? ఎవడు భిక్షగాడు ట్వంటీ రూపీస్ ప్లీజ్ అంటాడేంటి? భిక్షం భిక్షం బాబు అనకుండా ట్వంటీ రూపీస్ ప్లీజ్ అంటాడేంటని ఇలా పెద్ద ఆయన అన్నాడట, రే ఎందుకురా ట్వంటీ రూపీస్ అడుగుతున్నావు? టీ తాగటానికి సార్ అన్నాడట. టీ ఎంత? ఇరానీ చాయ్ పది రూపాయలే కదా, నీకు ఇరవై రూపాయలు ఎందుకురా అంటే వాడు అన్నాడట, నాకు ఒక్కడికే కాదు సార్, నా గర్ల్ ఫ్రెండ్ కూడా సార్ అన్నాడట. ఒరే భిక్షగాడు, నీకు కూడా గర్ల్ ఫ్రెండా? ఒరే భిక్షగాడ, నీకు గర్ల్ ఫ్రెండా అంటే అన్నాడట, గర్ల్ ఫ్రెండ్ వచ్చిన తర్వాత భిక్షగాడిని అయిపోయాను అన్నాడట. విన్నారా? ఈ లోకపు ప్రేమలు ఎప్పుడైనా చూడండి, ఈ లోక ప్రేమలు ఎప్పుడైనా చూడండి, విషాదంతో ముగించబడతాయి. నేనంట ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రేమలో పడేవాడిగా మారాలి. లౌకికమైన ప్రేమల్లో కాదు, స్నేహాల ప్రేమల్లో కాదు, బంధుత్వపు ప్రేమల్లో కాదు. ప్రతి క్రైస్తవుడు తన ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తు ప్రేమలో పడిన వాడిగా బ్రతుకునుగాక. పెద్దగా చెప్దాం ఆమేన్. ఆ ప్రేమ ఎలాంటిదట?
మరలా అడుగుతా, జ్ఞానం గొప్పదా ప్రేమ గొప్పదా? రెండు గొప్పవే, కానీ తూకం వేస్తే జ్ఞానానికి మించింది క్రీస్తు. ప్రేమ అంటే ప్రేమ? ఇక ఇట్లాంటి ప్రేమల గురించి చెప్పాలంటే నూట యాభై ఉన్నాయి నా దగ్గర, వినే ఓపిక మీకు లేదు అంతే. ఇద్దరు కొడుకులు తండ్రిని చంపేశారు. ఇద్దరు కొడుకులు తండ్రిని చంపేశారు. అన్నలారా, ఇద్దరు కొడుకులు తండ్రిని చంపేశారు. ఎందుకు చంపారో తెలుసా? వాళ్ళ నాన్న పేరిట మూడు కోట్ల రూపాయల ఎల్ఐసి పాలసీ ఉందట. ఆమెనా? ఎవరు మనిషి? మూడు కోట్ల రూపాయలు ఎల్ఐసి పాలసీ ఉందట. ఈ మూడు కోట్ల రూపాయలు రావాలంటే, ఎల్ఐసి పాలసీ డబ్బులు రావాలంటే నానేం కావాలా? చచ్చిపోవాలి. ఇప్పుడు నాన్న చచ్చిపోవాలంటే ఏం చేయాలి? ఒక పాముని తీసుకొచ్చి నాన్న నిద్రపోతూ ఉంటే రాత్రిపూట ఆ పాము చేత కాటేపిచ్చారంట. విచిత్రం, వీళ్ళకి తెలియని సంగతి, ఆ పాము విషం లేని పాము అంట. వారం రోజుల తర్వాత కూడా వాడు నాన్న తిరుగుతా, ఎర్ర బాగున్నారా, ఎర్రబాయ్ బాగున్నారా అని అంటూ ఉంటే, నానా బతికే ఉన్నావా అని లోపట, బయటికి మాత్రం నాన్న బాగున్నావా అంటున్నారట. ఏమిరా చచ్చిపోలేదని చెప్పి ఈసారి ఏం చేశారో తెలుసా? విషపూరితమైన పాము తీసుకొచ్చి తండ్రి నిద్రపోతూ ఉంటే రాత్రిపూట విషపూరితమైన పాము చేత కాటేయించారు. నొరగలు కక్కుతూ ఆ తండ్రి చచ్చిపోయాడు. లోకపు ప్రేమలు స్వార్థంతో నిండుకున్నవి, అపేక్షతో నిండుకున్నవి. వీడు నాకు ఉపయోగపడతాడు అని అనుకుంటే ప్రేమిస్తారు. ఈ భార్యతో నాకు ఉపయోగం, నాకు సంతోషం దొరుకుతుంది అని అంటే ప్రేమిస్తారు. ఈ భర్తతో నాకు ఉపయోగం, ఈ భర్తతో నాకు అని అంటే ప్రేమించగలుగుతారు. ఏ మాత్రం తేడా వచ్చినా అనండి, గుడ్ బై అను. లోక ప్రేమలు ఇలాంటివి. సంఘం క్రీస్తు ప్రేమను తెలుసుకుని తెలుసుకొని ఆగకూడదు. ఆ ప్రేమ లోతెంతో వేరుపారి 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 ఆ ప్రేమను తెలుసుకొని ఆ ప్రేమలో వేరుపారి సంఘం ఆ ప్రేమలో స్థిరపడినదై ఉండాలి. ఎందుకు ఆ ప్రేమను తెలుసుకొని ఆ ప్రేమలో స్థిరపడాలో తెలుసా? నిన్ను నన్ను పరలోక రాజ్యంలో నిలవబెట్టేది ప్రేమే. అపోస్తలుడైన పౌలు గారు అంటారు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఓ క్రైస్తవుడిని భూమి మీద నుండి పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళేది సుగుణరావు ప్రేమ. ఏ ప్రేమ?
ఆ మాట పెద్దగా చెప్పాలి అని అంటూ దాని ముందేమంటాడో తెలుసా? ఆ ప్రేమ యొక్క వెడల్పు, ఆ ప్రేమ యొక్క పొడవు, ఆ ప్రేమ యొక్క లోతు, ఆ ప్రేమ యొక్క నేనంట. ఈ టేబుల్కు కొలతలు ఉన్నాయి సార్. ఒక మాట నా వైపు చూడండి. ఈ టేబుల్ కొలతలు ఉన్నాయి. దీని పొడవు అడుగున్నర, దీని వెడల్పు అడుగున్నర, దీని మందం మూడించులు. అమ్మ దీని కొలతలున్నాయా లేవా? ఉన్నాయా లేవా? దీని కొలత ఉందా లేదా? ఈ గ్లాసు సర్కన్ఫరెన్స్ రౌండ్ పైన ఇంత, కింద ఇంత, దీని ఎత్తు ఇంత, దీని కొలతలు ఉన్నాయా లేవా? ప్రతి వస్తువుకి కొలతలు ఉన్నట్లుగా ప్రేమకు కూడా కొలతలు ఉన్నాయంట. ఏమున్నాయి? ఆ ప్రేమ కొలతలు చెప్తా. క్రీస్తు ప్రేమ యొక్క వెడల్పు, క్రీస్తు ప్రేమ యొక్క పొడవు, క్రీస్తు ప్రేమ యొక్క లోతు, క్రీస్తు ప్రేమ యొక్క ఎత్తు సంఘం తెలుసుకొని ఆ ప్రేమలో సంఘం స్థిరపడాలి. పెద్దగా చెప్తా మ్యామన్. క్రీస్తు ప్రేమ యొక్క వెడల్పు ఎంత? లేఖనం అంటుంది, ఆయన లోకమును ఎంతో ప్రేమించాను. నేనంట ఎంతో అనే చోట ఇట్లా అంటారా, ఇట్లా అంటారా? ఎంత ప్రేమించానో తెలుసా అంటారా? ఎంత ప్రేమించానో తెలుసా అంటారా? మీరు అనరు కాబట్టి ఏమీ తెలియట్లా. సహజంగా మన టైప్ ఎట్లా అంటే, దేవుని టైప్ ఏంటంటే, దేవుని మనస్తత్వం, ఆయన కోపం నిమిషమే, ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యం ఆయుష్కాలం అంతా ఉంటుంది. ఒకసారి పెద్దగా చెప్పండి ఆ మాట, ముందు మాట కూడా చెప్పండి. ఆయన ఆయన కోపం నిమిషమే, ఆయన ప్రేమ, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది. మన టైపు చెప్పమంటారా? దానికి పూర్తిగా రివర్స్. ఇరవై నాలుగు గంటలు సిరుబుర్లు ఆడుతూనే ఉంటాం, ఇరవై నాలుగు గంటలు సిరుబడుతూనే ఉంటాం. అప్పుడెప్పుడు కిస్మిస్ పండగకు వస్తుంది ప్రేమ, అప్పుడెప్పుడు జనవరి పండగ ఎలీషానా వింటున్నావా, సంవత్సరానికి ఒకసారి వస్తుంది ప్రేమ. ఇక ఇంటికి వచ్చామంటే పద్దాకల సిరుపురులు ఆడతాం. ఆ గ్లాస్ అక్కడ ఎందుకు పెట్టావు, నీకు శుభ్రమే లేదే, ఇంట్లో ఉండి ఊరక తిని. అదిగో అలీజీ అలీది చెప్తున్నారు చూడండి, నేనండి కష్టపడి తీసుకొస్తుంటే ఏం తెలిసిందే నీకు, ఏం తెలిసిందే నీకు, చూడు చూడు మనిషి ఎట్టుందో అసలు ఎట్టుందో చూడు, ఆ దుప్పటి అక్కడ ఎందుకు పెట్టావు, నువ్వు మడతెట్టొచ్చుగా అన్నా. మనం మగోళ్ళు, ఏ మగోళ్ళు మడతెట్టకూడదా? వినండి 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 వినండి. మనోళ్ళకి ఎప్పుడో పండగప్పుడు ఒకరోజు ప్రేమ వస్తుంది, మ్యారేజ్ డే రోజు ఒకరోజు ప్రేమ వస్తుంది, పుట్టినరోజు ఒకరోజు ప్రేమ వస్తుంది. నీ క్రీస్తు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఆయన కోపం నిమిషమే, ఆయన ప్రేమ ఆయుష్కాలం అంతా ఉంటుంది, ఆయుష్కాలం అంతా ఉంటుంది.
ఆ ప్రేమను సంఘం తెలుసుకోవాలి. తెలుసుకో నాకూడదు. ఆ ప్రేమలో వేరుపారి, ఆ, ఆ, ఆ ప్రేమలో సంఘం పెద్దగా చెప్పాలి. ఏదో ఒకరోజు ప్రేమ చూపించి ఆగిపోవటం కాదు, ఆ ప్రేమలో ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు సంఘం ఆ ప్రేమలో స్థిరపడాలి. ఇంతకీ యేసుక్రీస్తు ప్రేమ యొక్క వెడల్పెంత? వాక్యం అంటుంది, ఆయన లోకమును ఎంతో ప్రేమించాను. మిమ్మల్ని అడుగుతా, లోకంలో దేవుని పిల్లలే ఉన్నారా, దయ్య పిల్లలు కూడా ఉన్నారా? లోకంలో ఆయన నమ్ముకున్న వాళ్ళే ఉన్నారా, ఆయన నమ్ముకోని వాళ్ళు కూడా ఉన్నారా? లోకంలో భక్తి కలిగిన వాళ్ళే ఉన్నారా, భక్తి లేని వాళ్ళే ఉన్నారా? దేవుని ఆరాధించే యోధా జాతి మాత్రమే ఉందా, అన్యజనులు మాత్రమే ఉన్నా సారీ యోధా జాతి మాత్రమే ఉన్నారా, అన్యజనులు కూడా ఉన్నారా? అంటారు కదా, లోకం నానాజాతి సమితి అనండి పెద్దగా. ప్రేమించేవాడు ఉన్నాడు, ద్వేషించేవాడు ఉన్నాడు, ఆరాధించేవాడు ఉన్నాడు, తూ అని దేవుని మీద ఊసేటువంటి దుర్మార్గపు వ్యక్తులు కూడా ఉన్నారు. సో లోకంలో ఆయన ప్రేమించేవాళ్ళు దూషించేవాళ్ళు ఉన్నా సూర్యుని వెలిగించేటప్పుడు, ఇదిగో సూర్యుడా నన్ను ప్రేమించే వాళ్ళు మాత్రమే నువ్వు ఉదయించాలి. అటున్నాడే, అదిగో అదిగో అడుగు నల్లసొక్క వేసుకున్నాడు, అది చూడు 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 తమ్ముడు నువ్వు కాదులేరా, ఒక మాట చెప్తా, అదిగో లేదా తెల్ల సొక్క వేసుకున్నాడు చూడు, వాడి వైపు మాత్రం పొరపాటు ఒక్క వేసుకున్నాడు చూడు, వాడున పొరపాటున సూర్యుడా నువ్వు ఉదయించకూడదు అని అంటే సూర్యుడు ఉదయించ ఇది ఆయన ఆజ్ఞకు లోబడుతుంది. కానీ సూర్యుడికి దేవుడు ఏం ఆజ్ఞాపించాడో తెలుసా? నీతిమంతుల మీద ఉదయించు, అనీతిమంతుల మీద ఉదయించు, పవిత్రుల మీద ఉదయించు, అపవిత్రుల మీద ఉదయించు, నన్ను ఆరాధించే వారి మీద ఉదయించు, ఆరాధించని వ్యక్తుల మీద కూడా ఉదయించు, నన్ను ప్రేమించే వాళ్ళ మీద ఉదయించు, నన్ను ద్వేషించే వాళ్ళ మీద కూడా ఉదయించు, నా స్వజనులని పిలువబడిన ఇశ్రాయేలీల మీద ఉదయించు, అన్యజనుల మీద కూడా ఉదయించని లోకములో మంచివారిని చెడ్డవారిని అందరినీ యేసయ్య ప్రేమించాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తాం.